హరే కృష్ణ. మనం చూస్తున్నది ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్. చాలా పెద్ద మందిరాన్ని కడుతున్నారు. ఇది ఎక్కడంటే కురుక్షేత్రంలో, హర్యానా రాష్ట్రంలో ఉండేటటువంటి కురుక్షేత్రంలో శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను ఉపదేశించాడు అర్జునుడికి. ఏ విధంగా అయితే కృష్ణుడు అర్జునుడికి రథం మీద ఉండే భగవద్గీతను ఉపదేశించాడో అదే విధంగా ఒక పెద్ద రథమాకారంలో ఉండేటటువంటి మందిరాన్ని నిర్మిస్తున్నారు. ఈ రథాకారంలో ఉండేటటువంటి మందిరానికి 4 గుర్రాలు, 6 చక్రాలు ఉంటాయి. లోపల జగన్నాథ స్వామి, రాధాకృష్ణుడు, గౌర్నితాయులు కూడా ఉండబోతున్నారు. చాలా ప్రసిద్ధి చెందినటువంటి మందిరం. ఎంత పెద్ద కన్స్ట్రక్షన్ మనం చూడొచ్చు. విశాలమైనటువంటి భవనం ఇది. ఏ విధంగా కృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించారో అదేవిధంగా ఎవరైతే ఈ మందిరాన్ని దర్శించుకుంటారో వాళ్ళందరూ కూడా గీత ఉపదేశాన్ని పొందొచ్చు. భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి ఉపదేశాన్ని మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సాధువుల ద్వారా భగవంతుడి యొక్క గీత సారం ఏంటనేది కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా శ్రీల ప్రభుపాదులు నిర్మించినటువంటి ఇస్కాన్ టెంపుల్ కాబట్టి ఇక్కడ భగవత్ ప్రసాదము, భగవంతుడికి సంబంధించినటువంటి అన్ని పుస్తకాలు కూడా, గ్రంథాలు కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. ముఖ్యంగా శ్రీమద్ భాగవతం అనేది అత్యంత ప్రముఖమైనది ఇక్కడ దొరుకుతుంది. కాబట్టి ఎవరైతే కురుక్షేత్రం వెళ్తారో వాళ్ళు తప్పనిసరిగా ఇస్కాన్ మందిరాన్ని దర్శించుకోండి. దర్శించుకొని భగవద్గీతని, భాగవతాన్ని పొందండి.